ఈ రోజున మా రెండో పాప sreeja కూడా తనకి లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది వచ్చింది ఆ టైంలో కూడా తను ఏముందంటే, అబ్బా అప్పుడు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను, తను ఇచ్చిన భరోసా, తను ఇచ్చిన మాట ఎనలేని ధైర్యం వచ్చింది నాకు. నాన్నమ్మ దగ్గర ఎప్పుడు కూర్చున్నా సరే నాకు పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నాతో షేర్ చేసుకుంటాను. తను ఇప్పుడు మాధవ్ చెప్తుంటే అనిపిస్తుంది కరెక్ట్ అమ్మ, ఏం పర్లేదమ్మా, లైఫ్ అంటే ఒకరితోనే అయిపోదు. ఆ ఒక్కడి వల్ల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటో వాళ్ళు మన మీద నియంత్రించడం కానీ మన బాధల్ని వాళ్ళు వాళ్ళు చేయడం కానీ వద్దమ్మా. జస్ట్ నువ్వు నీ గురించి నీ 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 మనసులో ఏదనిపిస్తే, నీ గుడ్ ఫీలింగ్ ఏది వస్తుందో ఆ ఫీలింగ్ ప్రకారం వెళ్ళిపోదు, ఏం పర్లేదు,
అంటే ఆ జనరేషన్ పీపుల్ ఎక్స్పెక్ట్ చేయం అలా మాట్లాడతారు.
అది చెయ్యమండి, అది చెయ్యము.
అతి జాగ్రత్త జాగ్రత్త అమ్మా, లేకపోతే అది అలా ఏం చెప్పదు.
That is అందువల్ల అలా కాదు, ధైర్యంగా ఉండి అందరికీ ధైర్యం బాగా నూరిపోస్తారు.
ఉమ్.
ఫాదర్ కూడా, మా నాన్నగారు కూడా అస్సలు ఎప్పుడు అనేవాళ్ళు, ఎప్పుడు మీరు పెట్టే చెయ్యి మీరు ఎప్పుడు పైన ఉండాలి తప్ప తీసుకునేలాగా ఉండకండి, చేతులు పెట్టకండి అనే అట్లాంటివి చెప్తుండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అందుకని మాకంటే ఆ ఇండివిజువాలిటీ మాకు
ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఉమ్.
బాగా ఎప్పుడు కూడా ఒకళ్ళని అడగడం అనే, ఈవెన్ బ్రదర్స్ని అడగాలన్నా కూడా మాకు అది పడిపోయింది మైండ్లో, కొంచెం కష్టంగా ఉంటుంది.
సో నాకు అంటే ఆవిడ మా అమ్మ ఏదన్నా కొంచెం డిప్రెస్ అయినా నేను చాలా ఎక్కువ ఇంకా అమ్మకి షేర్ చేసుకుంటే అన్నయ్య కూడా లేడు.
సైకలాజికల్ సపోర్ట్.
అన్నయ్య ఉన్నప్పుడు ఓకే, లేనప్పుడు నేనే ఎక్కువ షేర్ చేసుకునేవాడిని. బట్ the best thing మా మా అమ్మ దగ్గర నుంచి హగ్ అండి.
ఉమ్.
ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ, అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, పెద్దగా
బయటికి వెళ్ళి ఎక్స్పోజ్
నా ఎక్స్పోజ్డ్ కాదు. కానీ ఇవాళ అన్నయ్య కానీ, విజయ, మాధవి, నేను, కళ్యాణ్ బాబు ఈ రోజుకి టుగెదర్గానే ఉంటాం. మేబీ మాకు కొన్ని కొన్ని విషయాల్లో మా నాకు మా మాధవ్కి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండొచ్చు, మా చెల్లికి మా అన్నయ్యకి అట్లా ఉండొచ్చు.
ఉంటుందండి ఫ్యామిలీ అన్న తర్వాత it's family.
కానీ the Invisible bondage మా అమ్మ ఇచ్చింది, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, హగ్ అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నామండి. అది it's is not worldly, అది నోటి మాట కాదు, అది వెర్బల్గా కాదు, నాన్ వెర్బల్గా చెప్పినటువంటి ఇది. సో అందుకని అది మాకు గొప్ప, మేమందరం ఇప్పుడు అలా అలా ఉండటానికి కారణం, అంత కలిసి ఉండటానికి కారణం, మెయిన్ కారణం మా అమ్మ అండి. అదే అదే సో అందరూ ఉండాలనేది మా అమ్మ అడ్వైస్.
అంటే
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయినా, అన్నయ్య ఫీల్ అయినా, లేదు నాన్న అట్లా వద్దు, ఇట్లా ఉండండి, ఇట్లా ఉండండి ఇప్పటికీ చెప్తుంది. మేము ఎవరైనా ఎప్పుడైనా మా చెల్లితో గొడవ పడ్డా అనుకోండి, నాన్న అట్లా అనకరా అని అట్లాగా అంటే ఏం లేదులేమ్మా ఏదో అన్నాను కానీ ఫీల్ అవ్వకమ్మా, మేమందరం కలిసి ఆవిడ అసలు టెన్షన్ పెట్టమండి మేము. సో అలా ఉన్న అలా అది ఆవిడ నేర్పించింది. అలా కలిసి ఉండటం అనేటువంటి బాండేజ్ని ఆవిడ ఆవిడ తన ఒక హగ్తో చెప్పింది. అన్నయ్య సినిమా చూడండి, జాదుకే చెప్పి అంటారు, అది మా అమ్మ దగ్గరే ఉందండి. శంకర్ దాదాలో చెప్తాడు చూడండి.
ఇప్పుడు మోడర్న్ వర్డ్స్లో చెప్పాలంటే మీ అందరికీ ఆవిడ ఒక వైఫై లాంటిది, అంతే కదా, which connects everybody around.
Yes, you can say that. Yes yes.
ఇంకొక అడ్వైజ్ కంటేనండి, అమ్మ విషయంలో నేను గొప్పగా ఫీల్ అయ్యేది కానీ, చాలామంది పెద్దలు రిటైర్ అయిపోయి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పెద్దలందరూ కూడా ఆచరించే విధంగా ఒక విషయాన్ని నేను గమనించాను. ఇప్పుడంటే ఇప్పుడు నా దగ్గర ఉంటుంది కాబట్టి ఉన్నాను. అమ్మ విడిగా ఇంకొక ఇంట్లో ఉండేది ఇన్ని సంవత్సరాలు, నాన్నగారు దూరం అయిన దగ్గర నుంచి ఉండేది.
హ్మ్.
అన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉండి నన్ను బిడ్డలందరూ ఎవరు మా నాన్న వెళ్ళిపోయారు, నేను ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగ్ అమ్మకు ఎప్పుడు ఉండేది కాదు.
హ్మ్.
తర్వాత బిడ్డలు ఆయా టైం వాళ్ళ టైంని బట్టి వచ్చి చూసుకుంటే సరిపోతుంది. అది వారమా, నెలక, రెండు నెలక, అసలు ఒక్కోసారి రాలేని పరిస్థితిలో ఉంటుంది ఒక ఐదారు నెలల పాటు. ఇదే ఊళ్ళో ఉండి పక్క పక్క వీధుల్లో ఉండి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి షూటింగ్ వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, తన సంసారం తను బిజీగా ఉండి అనుకోసరి అమ్మ ఏమీ ఫీల్ అయ్యేది కదా, ఏంటమ్మా రావట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు ఏంటి అంటే అంతేలేమ్మా అని ఇలాంటి నిరసన మాటలు కానీ, ఈసరింపు మాటలు కానీ, లేకపోతే న్యూనతాభావం కానీ ఇలాంటివి ఎప్పుడు అమ్మకు లేవండి.
హ్మ్.
వచ్చారు అబ్బాయి రే ఏం చేసి పెట్టడా చెప్పండి అంటూ చాలా పాజిటివ్గా ఉండి, ఇప్పటికీ కూడా తనకు సపరేట్ కిచెన్ ఉంటుంది మా ఇంట్లో, మిగతా వాళ్ళందరూ వేరే వేరే కిచెన్ వాళ్ళందరూ. ఎందుకంటే అమ్మకి మోస్ట్ స్ట్రెస్ బస్టర్ వచ్చేసినా లేకపోతే ఏదో రిలీఫ్ ఏంటంటే తన కిచెన్లో కూర్చొని వండుకుని తినడం, వండి అందరికి పెట్టడం.
హ్మ్.
ఇప్పటికే కళ్యాణ్ బాబు అక్కడక్కడ తిరిగేసి ఎక్కడెక్కడో చేసి నిరసనలు చేసి అన్ని రకాలుగా చేసి వస్తే అమ్మకి చాలా జాలి. ఆడేదో ఇంక మేము గుడ్లా కష్టపడుతుంటాం, కానీ ఆడి ఎండలో వెళ్ళేది ఈ టీవీలో వాటిలో అవి ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతాడు, మేము కష్టపడలేదు ఫీలింగ్ అమ్మకి. అందులో వాడు రాగానే ఎలా వచ్చావా అని అని అమ్మ ఎక్కడ కళ్యాణ్ బాబు అంటే ముందు అమ్మను అడగాలి ఎక్కడ కళ్యాణ్ బాబు, ఎందుకు తను ఎక్కడ ఉంటాడో ఏముంటాడో తెలుసు అని తెలిసిన తర్వాత వెంటనే తను వాడికి ఇష్టమైన బిర్యానీ అవి చేసి చక్కగా పంపించి అన్నీ చేస్తుంది. అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయటం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అనే ఒక న్యూనతా భావంలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిప్రెస్ అయ్యే మదర్ మాత్రం కాదు. ఆ రకంగా మాకందరికీ భరోసా.
హ్మ్.
మేము కూడా పెద్ద అయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగరీత్యా వాళ్ళ కనుక వృత్తిరీత్యా వాళ్ళు దూరం అయిపోయి మనల్ని చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నాకు దూరం అయిపోయి పట్టించుకోవట్లేదు, ఇలాగే చూసావా వీళ్ళని, ఎంత ఇదిగా వరి అయ్యా వాళ్ళ వీళ్ళ గురించి, ఇప్పుడు ఏమైపోయానో అన్న ఇంత కించిత్ బాధ కూడా లేదు వాళ్ళకి అంటూ నెగిటివ్ సైడ్ ఆలోచించే విధానం లేనే లేదు.
దూరంగా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.